అస్మద్గురుభ్యో నమః. వృక్షజాతిలో పత్రహరితమే కాదు, జీవుడు కూడా ఉంటాడని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. ఆ విషయాలన్నీ కూడా చాందోగ్యోపనిషత్తు మనకు తెలిపింది. ఇక అచేతనములలోనూ జీవముండును. దానికి ముందు జీవుడు ఎట్లుండునో, అసలు అతని స్వరూప స్వభావములేమిటో కొద్దిగా తెలుసుకోవలసి ఉన్నది. జీవుని గూర్చి తెలుపు భగవద్గీత ఈతనిని అవ్యక్తోయం అచింత్యోయం అవికారోయోయ ముచ్యతే నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః అని వర్ణించినది. అవ్యక్త అంటే మనస్సు చేత తప్ప బాహ్య ఇంద్రియములచే గ్రహింపబడకుండుట. అచింత్య మనకు గోచరమగు పదార్థములలో ఇది ఆత్మ వంటిది అని పోల్చదగిన వస్తువు ఏదియునూ లేకపోవుటచే ఉపమానరహితమైనది, అచేతనముల కంటే విలక్షణమైనది. అవికార్య అనగా ప్రకృతి పదార్థముల వలె ఏ విధమైన మార్పును చెందక ఒకే రూపము కలిగినదై ఉన్నది అవికార్య. నిత్య అనగా భూత భవిష్యద్వర్తమాన కాలములలో కూడా ఉండియే తీరునది. ఇది మూడు కాలాలలోనూ కూడా నిత్యంగా రూపం మారకుండా ఉంటుంది. సర్వగత అనగా తానొక చోటనే ఉన్నను జ్ఞానముచే అంతటను వ్యాపించి ఉండునది. అనగా సూర్యుడు, దీపము మొదలగునవి తమ కాంతిని మాత్రమే ప్రసరింపచేయును. అవి అవి ఒకచోటనే ఉండును. అట్లే ఆత్మలున్నూ ఒకచోట ఉండి తనకు స్వభావమైన జ్ఞానమును అంతటా వ్యాపింపచేయును. ఆత్మజ్ఞానమే స్వరూపముగా కలది, జ్ఞానమునే స్వభావముగా కలది. సూర్యుని మనము చూచుచున్నాము. అతనికి ప్రకాశించుటయే స్వరూపము మరియు ప్రకాశమునిచ్చుటయే స్వభావము.
ప్రకాశించుటయే స్వరూపము, ప్రకాశము ఇచ్చుటయే స్వభావము. అట్టిదే ఆత్మయున్ను. స్వరూపమగు జ్ఞానమును ధర్మీభూత జ్ఞానమందురు, స్వభావమగు జ్ఞానమును ధర్మభూత జ్ఞానమందురు. ధర్మీభూత జ్ఞానము అణువుగా ఉండును, ధర్మభూత జ్ఞానము విభువుగా అంతటా వ్యాపించి ఉండును. ధర్మి జ్ఞానము ఉన్నట్లు ఒకరు చెప్పనవసరము లేక తనే తెలియబడుచుండును. ఒక దీపమును చూపుటకు మరొక దీపం అవసరము లేనట్లుగా ధర్మమగు జ్ఞానము అది ఏదైనా ఒక వస్తువును గూర్చి ప్రసరించినప్పుడు గాని వ్యాపించినప్పుడు గాని మాత్రమే తెలియబడును. ఇదే ధర్మి జ్ఞానానికి ధర్మ జ్ఞానానికి భేదము. సర్వగత. మన ఆత్మ అణువు కనుక తనకంటే చిన్నదగు మరొక పదార్థమేదియూ లేనిది కనుక తాను అన్నింటిలోనూ ప్రవేశించగలది. తనలో ప్రవేశించే పదార్థమేదియూ లేనిది. దేనిలో ఇది ఉంటే అదే దీనికి శరీరమని అంటాము. అట్లు కర్మానుసారము అన్నింటినీ తనకు శరీరముగా పొందగల యోగ్యత కలది ఆత్మ అని తెలియను. ఇంకా స్థాణు అనగా మారని రూపముతో స్థిరముగా ఉండునది. అచల అనగా చలనము లేనిది. సనాతన అనగా ఇప్పుడు కొత్తగా పుట్టేది కాదు, పూర్వము పుట్టినది అనుటకు వీలు లేదు. అనాది నుండి ఉండేది, ఎప్పటికీ ఉండేది, నాశనమనేది ఎరుగనిది అని అర్థం. ప్రపంచంలో ఏ వస్తువులు నశించునవి కావు, అన్నీయూ నిత్యమైనవే. అయితే రూపము మారుచుండును, రూపము మారినప్పుడల్లా పేరు మారుచుండును. మట్టి నశించినదుందును, కానీ అది రూపు మార్చుకుని బొమ్మగా మారినది. అంటే బొమ్మ అనే పేరు మారింది కానీ మట్టి దానిలోనే ఉన్నది. తిరిగి అది విరిగితే మరల పేరు మారి పెంకు మొక్కలు అని అంటాము. మళ్ళీ అది రూపము మారి మట్టి పొడిముగా మారితే బొమ్మ నశించింది అంటాం. పెంకులు నశించాయి అంటాము. పేరు నశించింది, రూపము నశించినది, కానీ పదార్థము నిత్యముగానే ఉంది.
మళ్ళీ మట్టి తన యథార్థ స్థితికి చేరినది కదా. అట్లే ఆత్మయును కొత్తగా పుట్టదు, చనిపోదు. మరి ఆ పేర్లు ఎందుకు వాడబడుచున్నవి అనినచో, ఆత్మకు ఆధారమైన శరీరం ఒకటి కొత్తది లభిస్తే పుట్టినది అంటాము. పాతదైన శరీరము పోతే చనిపోయినదని అంటాము. పుట్టుట గిట్టుట అను పదములకు అర్థము కొత్త దానిని ధరించుట, పాతదానిని వదలుట అని మాత్రమే. ఆత్మ పుట్టదు గిట్టదు, అవి కలిగినది శరీరము మాత్రమే అని తెలుసుకొనవలయను. నిజమునకు శరీరము కూడా ఏమీ అయిపోదు. దానిని కాల్చివేస్తేనో లేక ఖననము చేస్తేనో అది తిరిగి బూడిదగా మారి భూమిపై మట్టిలో కలిసి మట్టిగా మారుటచే అది మట్టిలోనే ఉండును. రూపము మాత్రము మారుతుంది. తిరిగి భూమిలోని పదార్థమునే తిని మనం ఈ చిన్ని శరీరాన్ని పెంచుకు వస్తాం, దానిలోనే కలుపుతాం. భూమిలో నుండి గ్రహించిన దానిని తిరిగి భూమికే వదిలివేసి నిత్యమైన పురాతనమైన ఆత్మ విడిగనే ఉండిపోవునని తెలియుచున్నది గదా. మరల ఇంకొక శరీరమును ధరించబోవును. ఏదో ఒక శరీరము లేక ఆత్మ ఎప్పుడునూ ఉండదు. ప్రకృతిలోనున్నంత వరకు పాంచభౌతికమగు త్రిగుణాత్మక శరీరమును ధరించి ఉండును. ప్రకృతిని దాటి ముక్తిని పొందితే పంచ ఉపనిషన్మయమైన శుద్ధ తత్వమయమగు శరీరమును ధరించి ఉండును. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.